కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడిని నిరసిస్తూ నియోజకవర్గంలోని బంగారుపాళ్యం, పూతలపట్టు, తవణంపల్లి మండల కేంద్రాలలో రహదారిపై YSRCP పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమంలో భారీ సంఖ్యలో పాల్గొన్న YSRCP శ్రేణులు.
ప్రతిపక్షాల వైఖరి, ప్రతిపక్షాల వైఖరి. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జగన్ నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. సీఎం గారి పైన దాడిని, సీఎం గారి పైన దాడిని, సీఎం గారి పైన దాడిని. జై జగన్.
నిన్న రాత్రి మా అందరి ప్రీతమ నేత, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజానాయకులు జగన్మోహన్ రెడ్డి గారి మీద విజయవాడలో జరిగినటువంటి రాళ్ల దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది ప్రజాస్వామ్యంలో ఒక తీవ్రమైనటువంటి మచ్చ. ఇటువంటి దాడిని ఎవరు కూడా ప్రోత్సహించరు. ప్రజాస్వామ్యంలో హింసకే తావులేదు. అటువంటిది ఈరోజు ఒక ముఖ్యమంత్రి మీద కుట్ర పన్ని ఆ యొక్క బస్సు యాత్రలో మరి ఆయన మీద రాళ్ళ దాడి చేయడం చాలా హేయమైనటువంటి చర్యగా భావిస్తున్నాం. ఇది నిజంగా ఆయన తగిలినటువంటి రాళ్ళ దెబ్బ కాదు, ఇది మా అందరి యొక్క ఆత్మగౌరవం మీద జరిగినటువంటి దాడిగా భావిస్తున్నాం. ప్రజాస్వామ్యం మీద జరిగినటువంటి దాడిగా మేము భావిస్తున్నాం. ఈరోజు ప్రజాకర్షణతో అందరి ప్రజల మన్నన పొంది ఈరోజు ఆయన విజయం దిశగా సాగిపోతుంటే దాన్ని తట్టుకోలేక, ఓర్వలేక ఈరోజు ఇటువంటి దాడిని మీరు చేశారని చెప్పి మేము భావిస్తున్నాం. ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీ కానీ లేదా చంద్రబాబు నాయుడు యొక్క కుట్రగా మేము దీన్ని భావిస్తున్నాము. ఎందుకంటే ఆయన నైజం, అటువంటిది గతంలో కూడా ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఆయన మరణానికి కారణమైన వ్యక్తి. ఆ రోజు మరి 2019లో కూడా విమానాశ్రయం, విశాఖపట్నం విమానాశ్రయంలో మరి ఆ యొక్క కోడికత్తితో మరి హత్య ప్రయత్నంగా కూడా మరి చేయడం మనం చూసాం. నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సంకల్పం ముందు ఇటువంటివన్నీ కూడా పనిచేయవు. ఆయన ఆశయాన్ని ఇటువంటివి ఏవి కూడా ఆపలేదు. ఈరోజు ఆత్మస్థైర్యంతో ముందుకెళ్తున్నటువంటి మా జగనన్నకి మేమందరం కూడా మద్దతుగా ఉన్నాము. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈరోజు అన్న వెనకాల ఉన్నారు, అన్నను బలపరుస్తున్నారు. ఒక ప్రజా సంక్షేమం కోసం నడుస్తున్నటువంటి జగనన్న అడుగులకి మేమంతా కూడా బలంగా ఉన్నాము. ఆ నడకను మేము ఆపే ప్రసక్తే లేదు. ఇటువంటి కార్యక్రమాలతో, ఇటువంటి దాడులతో మీరు ఇంకా కూడా దిగజారిపోతున్నారు. చంద్రబాబు గారు, మీరు మారాలి, లేకపోతే ప్రజలే మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు. ఈరోజు ఏ రాయి దెబ్బ అయితే మీరు వేసి ఆయన గాయపరిచారో అదేవిధంగా రేపు ప్రజా కోర్టులో రాబోయే ఎన్నికల్లో రాళ్ళ దెబ్బలు ఖచ్చితంగా చంద్రబాబు తగులుతాయి. మీ రాజకీయాల నుంచి కూడా పూర్తిగా కూడా మీరు దూరమయ్యే పరిస్థితి ఉంటుంది. ప్రజలు ఆ విధంగా సిద్ధపడతారు. ఇంకొకసారి ఇట్లా శాంతియుతంగా మేము వెళ్తున్నాం, మా యొక్క సహనాన్ని మీరు రెచ్చగొట్టద్దండి. ఇటువంటి దాడులు చేస్తే మేము సహించము. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మా ప్రాణం. ఈరోజు ఆయన మీద జరిగిన దాడి మా అందరికి కూడా చాలా బాధాకరంగా ఉంది. ఆయన త్వరలో కోలుకోవాలి, సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి ప్రజల మధ్యకి రావాలని చెప్పి మేము కోరుకుంటూ ఆ దేవుడు ఆయన మంచి ఆరోగ్యం ప్రసాదించాలని మేము భావిస్తూ జై జగన్, జై జగన్. లేదు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఇది ఇటువంటి దాడి ఎవరు కూడా సహించరు. ఇటువంటి ఇట్లా రెచ్చగొట్టే మాటలు చేస్తే ఖచ్చితంగా ప్రజలు తిరగబడతారు. సమాజం నుంచి కూడా చంద్రబాబుని తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. ఈరోజు గతంలో ఒక 3-4 నెలలుగా చంద్రబాబు రెచ్చగొట్టే మాటలు కానివ్వండి, లోకేష్ ఎంతసేపు నా దగ్గర రెడ్ డైరీ ఉంది, దాంట్లో పేర్లు రాసుకున్నాము, ప్రతి ఒక్కరు అంతు చూస్తాము, ఈ విధంగా మీరు రెచ్చగొట్టడం వల్లే, మీ కుట్రతోనే, మీ యొక్క ప్రమేయంతోనే ఈరోజు జగన్మోహన్ గారి మీద దాడి జరిగిందని మేము భావిస్తున్నాం. దాన్ని తిప్పికొడతాం. మేము మా నాయకుడు పిలిపిస్తే మేము అందరం కూడా ఎక్కడి వరకైనా మేము సిద్ధమే. కానీ మా నాయకుడి యొక్క చిరునవ్వు మమ్మల్ని ఆపుతోంది. ఆయన ప్రజల మనిషి, శత్రువును కూడా క్షమించే మనిషి కాబట్టి మిమ్మల్ని ఓర్పుతో మేము భరిస్తున్నాము. కానీ ఇవన్నీ కూడా మళ్ళీ ఒకరోజు ప్రజలు ఓటు రూపంలో మీకు తిప్పి కొడతారు. ఓటును ఆయుధంతో మీకు గట్టిగా దెబ్బ కొడతారు. ప్రజాక్షేత్రం నుంచే మిమ్మల్ని తరిమివేసే పరిస్థితి కూడా వస్తుందని తెలియజేసుకుంటున్నాను.
చీఫ్ మినిస్టర్ పైన జరిగిన అఘాయిత్యం ఇది పిరికి పందల చర్య అనేసి దాన్ని మేము పూతలపట్టు కాన్స్టిట్యున్సీ తరఫున, మన తవణంపల్లి తరఫున మేము ఖండిస్తున్నాము. యాక్చువల్గా ఈ చర్య చేసింది ఎవరైనా తెలుసు. వాళ్లకు మనం రెట్టింపు ఉత్సాహంతో ఓటు ద్వారా బుద్ధి చెప్పి మనం చీఫ్ మినిస్టర్ సంకల్పంతో 175 to 175 తేవాలని కోరుతూ ఇది ఛాలెంజింగ్ తీసుకుందాము. ఇంకా మీదట మనము ప్రతి ఒక్క ఇక్కడ అందరూ కూడా యూనిటీగా ఉండి ఇది జరిగిందని ఖండిస్తూ మనం నిరసన తెలియజేస్తున్నాము.
ప్రజలేమి మూర్ఖులు కాదు. ఈరోజు ప్రజలు మన ఆంధ్ర రాష్ట్రంలో చైతన్యవంతులు, ఒక జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బతికిన మనుషులు. కాబట్టి మీకు ఓటు అనే ఒక రాయి దెబ్బతో కొట్టి ఖచ్చితంగా 175కు 175 తెస్తాం. ఆ తర్వాత మేమనేది మేము చూపిస్తామనేసి. జై జగన్! జై జగన్!
తవణంపల్లి మండలంలో నిన్న జరిగినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు YSRCP పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ప్రారంభించినప్పటి నుంచి ఆయనకు వచ్చినటువంటి ఆదరణ చూసి ఓర్వలేక మన కూటమిగా వస్తున్నటువంటి ఆయన ఎదుర్కోలేక కూటమిగా వస్తున్నటువంటి జనాలు అల్లరి మూకలపై రెచ్చగొట్టి ఆయన పైన దాడి చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆయన చేసిన మంచి, ఆయన పేదల పక్షపాతి, జనాలకు ఎలా మంచి చేశాడు, ఏ విధంగా చేశాడు ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు దౌర్జన్యంతోనో లేదా రాయిలతోనో లేకపోతే ఇంకో కుట్రలు చేస్తేనో ఆయన్ని అడ్డుకోలేరు. మేము మే 13వ తేదీన దీనికంతా గట్టి సమాధానం చెప్తాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.